Hi friends, I'm Rasi. Welcome to our channel Rasi Rayapati. మనం అయితే మన ఛానల్లో గల్లీ గణేష్ సిరీస్ స్టార్ట్ చేస్తాం కదా, ఈ సిరీస్లో ఇదైతే థర్డ్ వీడియో. సో రండి మనం ఇప్పుడు వెళ్ళి స్వామివారిని దర్శించుకుందాం. ఇది వచ్చేసి ఒక యూనిక్ జంగల్ థీమ్ అనమాట. ఇది ఖైరతాబాద్ దగ్గరలో ఉండే చింతల బస్తీలో శ్రీ వినాయక యువజన సంఘం వారైతే ఈ థీమ్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. వీళ్ళు ఇక్కడ గత 49 సంవత్సరాలుగా ఈ వినాయకుడి ఉత్సవాలు అయితే జరుపుతున్నారు. ఇది 50వ సంవత్సరం సందర్భంగా ఇక్కడైతే ఈ జంగల్ థీమ్ని ఏర్పాటు చేశారు. రండి ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి ఆ బొజ్జ గణపయ్య దర్శనం చేసుకుందాం. ఇక్కడ లోపలికి వెళ్తుంటే కొండల మధ్యలో నిజమైన అడవిలో నుంచి నడుస్తూ వెళ్తున్నట్లే ఉంది. ఇక్కడ న్యాచురల్ ప్లాంట్స్ పెట్టడం వల్ల మనం లోపలికి వెళ్తుంటే నిజమైన జంగల్లో ఏదో కేవ్స్లో నడిచినట్లు ఫీలింగ్ అయితే వచ్చింది. ఇలా కొంచెం నడుస్తూ ముందుకు వస్తే మనం సినిమాల్లో చూసినట్లుగా ఇక్కడైతే కేవ్స్ లోపల మనకి కాగడాలను అయితే పెట్టారు. వాటికి లైటింగ్ పెట్టడం వల్ల అవైతే ఒరిజినల్ కాగడాలు అన్నట్లుగా అనిపిస్తుంది. ఇలా కొంచెం ముందుకు రాగానే ఇక్కడైతే మనకి ఒక సైడ్కి ఆంజనేయ స్వామి రూపం అయితే కనిపిస్తుంది. సో అక్కడ కూడా దండం పెట్టుకొని ముందుకైతే వచ్చాను. ఇంకా రండి, ఎంతగానో వెయిట్ చేస్తున్న మన గణపతిని అయితే చూద్దాం. చూడండి, చూడటానికైతే ఈ గణపతి చాలా బాగా అనిపించారు. జంగల్ థీమ్ కాబట్టి ఇక్కడైతే ఎక్కువ లైటింగ్ లేకుండా మనకైతే ఎక్కువ డార్క్గానే ఉంది. ఇక్కడైతే వినాయకుడు తన చేతితో శివలింగానికి అయితే అభిషేకం చేస్తున్నట్లుగా ఉంది. ఈ విగ్రహం అయితే చాలా యూనిక్గా అనిపించింది. ఇక్కడ మేము వెళ్ళిన తర్వాత అయితే పూజ స్టార్ట్ అయింది. సో మేము కూడా కొంచెం సేపు ఉండి పూజలో పార్టిసిపేట్ చేసాము. మేమైతే కొంచెం ఎర్లీగా వెళ్ళాము. సో క్రౌడ్ ఎక్కువ అయితే లేదు, అందుకే కొంచెం ప్రశాంతంగా అయితే పూజనైతే చూసాము. సో ఇక్కడైతే పూజ కంప్లీట్ అయింది. స్వామివారికి అయితే హారతిని ఇచ్చారు. మేము కూడా హారతిని తీసుకున్నాము. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది కదా, సో ఫొటోస్ దిగాలి అనుకున్న వాళ్ళైతే వన్ బై వన్ పైకి ఎక్కి అయితే ఫొటోస్ తీసుకున్నారు. ఇక్కడ ఇంకో స్పెషల్ ఏంటంటే వినాయకుడికి ముందు మనకి అయితే ఇక్కడ నంది ఉంటుంది. ఇంకొక స్పెషల్ ఏంటంటే ఈ వినాయకుడి విగ్రహాన్ని అయితే సూరత్ నుంచి తీసుకొచ్చారంట. ఈ విగ్రహం యొక్క హైట్ వచ్చేసి 22 ఫీట్. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ విగ్రహాన్ని 20 డేస్ ముందే అక్కడ నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టిన తరువాతే ఈ సెట్ వర్క్ అంతా స్టార్ట్ చేశారంట. ఇంకా స్వామివారికి అందరూ బాగుండాలి అని దండం పెట్టుకొని పక్కకు వచ్చాము. అలా పక్కకు రాగానే ఇక్కడైతే మనకి ఫారెస్ట్లో చిన్న చిన్న వాటర్ ఫాల్స్ ఉంటాయి కదా, అలా అయితే ఇక్కడ సెట్ చేశారు. సో ఇంకా పక్కన అయితే మనకి ఇక్కడ అమ్మవారి టెంపుల్ అయితే ఉంది.
ఈ అమ్మవారికి కూడా నమస్కారం చేసుకొని అయితే బయటికి వచ్చాము. ఇంకా ఈ వీడియోకైతే ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్తగా ఎవరైనా మన వీడియోస్ చూస్తున్నట్లయితే ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. ఆ వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక యూనిక్ గణేష్ థీమ్తో రేపు కలుద్దాం. Thank you.